శాస్త్రంలో ఇరవై నాలుగో అధ్యాయంలో రెండో అధ్యాయంలో ఇరవై నాలుగో ప్రకరణం గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ఇరవై ఒకటో ఇరవై శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. శాల్యాదులు, శ్రేష్టములు, కాయగూరలు, మధ్యమములు, చెరుకు అధమము ఏలయన చెరుకు జాతులు అనేక ప్రమాదములను గురైనవి, ఎక్కువ ఖర్చుతో కూడినట్టు. నురుగు దెబ్బ తగులు ప్రదేశములు, నదీ తీరములు, తీగే జాతి పండ్లకు ప్రవాహములకు గురి అయినవి. పిప్పలి, ద్రాక్ష, చెరకు మున్నగు వానికి బావుల సమీపం నుండి శాకములకు, గడ్డములను, సరోవర ప్రాంతములను, పచ్చగడ్డి జాతులకు సస్యములను, మధ్యము నుండు ప్రదేశములను సుగంధములు, ఔషధములు, ఉసిరము, హిరేవము, పిండాలుకులము మొదలైన లవ లవములకు మొక్కలను తగినవి. ఆయా సమస్యలకు తగిన భూములలో మొట్ట మెట్ట ప్రదేశములందు పెరుగు మొక్కలను, పల్ల భూములలో పెరుగు మొక్కలను పెంచవలెను. ధాన్య బీజములను ఏడు రాత్రులు మంచులలోను, ఏడు పగళ్ళు ఎండలోను, పప్పు దినుసులను బీజములను మూడు గాని ఐదు గాని రాత్రులు మంచులోను, అన్ని వేళ వేయి పగళ్ళు ఎండలో ఉంచవలెను. బీజములుగా ఉపయోగించు కాడలను కత్తిరించిన భాగమునందు తేనె, నెయ్యి, పంది కొవ్వు కలిపిన గోధుమలను, గడ్డమునకు తేనెను, నెయ్యిని, పత్తి గింజలను, పేడను పోయవలెను. చెట్ల వేళ్ళ కింద ఉండు పల్లములలో కాళ్ళను స్వరముగా ఎముకలను, ఆవు పేడను కాల్చవలెను. అవి మొలకెత్తి మొలకలెత్తిన తర్వాత వాటిని పచ్చి చేపలతోనూ స్నుహి క్షీరముతోనూ పోషించవలెను. పత్తి గింజలను పాము కుబుసమునకు సేకరించి వాటి కలిపి కాల్చివేయవలెను. ఈ పొగ వ్యాపించిన ప్రదేశమందు పాములు ఉండవు. బీజములన్నింటినీ మొట్టమొదట నాటినప్పుడు పిడికెడు బీజములను తీసుకొని బంగారంతో కూడిన నీటితో మంచి పృథివీ పృథివీ వర్షదేవత అయిన కాశ్యపునికి నమస్కారము. నా బీ నా బీజములందు నా ధాన్యములందు దేవతయగు సీత వర్ధిల్లగు గాక అను మంత్రమును పఠి పఠించుచు చెల్లించవలెను. కాయగూరలు, పండ్లు, పువ్వులతో తోటలోని కావలి వాండ్రికి, పశువుల కాపరులకు, దాసులకు, కార్మికులకు వారి పోషణ దండన సంఖ్యను బట్టి ఆహార సామాగ్రిని నెలకు ఒకటి పణము జీతము ఇవ్వవలెను. తక్కిన పనివాండ్రకు వారి పనిని అనుసరించి భక్త వేతనములను ఇవ్వవలెను. శ్రోత్రియములను తాపసులు దైవ కార్యములకు నెల మీద పడిన పుష్పములను, అగ్రహారములను, బియ్యములను ఇవ్వలను తీసుకొనవచ్చును. ఉచ్చంత వృత్తి వలన జీవించువారు రాశి అడుగులు మిగిలిన దానికి తీసుకొనవచ్చును. ఫలించిన సమస్యలను తక్కిన ఫలితమును సకాలంలో పొలం నుండి తీసుకొనవలెను. పండితుడైన వాడు క్షేత్రమును దేనిని కూడా పొట్టును కూడా వదిలివేయకూడదు.
ధాన్యమును దాచుటకు ఉద్దేశించబడిన శాఖలకు ఎత్తైన గోడలను అదే అదే విధమైన కప్పలను నిర్మించవలెను. శిరోభాగములు ఒకదానికొకటి అంటి యుండునట్లుగా తుచ్చములను నిర్మించరాదు. ధాన్యపు కుప్పలను మండలాకారమైన కళ్ళ కళ్ళపు అంచులతో చేర్చవలెను. కళ్ళములోని పని వాండ్ర వద్ద నిప్పు ఉండరాదు. నీళ్లు సమృద్ధిగా ఉండాలి. ఇది అధ్యక్ష ప్రచారము రెండో అధికరణము సీతాధ్యక్షుడు అనే ఇరవై నాలుగవ అధ్యాయం.